మా మేడమ్స్కి ఎండాకాలం సెలవు ఇవ్వాలి, నేను ఇంటికి రావాలి. వచ్చి 3 సంవత్సరాలు అయింది, ఇంకెన్ని సంవత్సరాలు ఉండాలో. బుజ్జి బంగారం నాన్న, నువ్వు నా ఓలేదు, నా పిల్లవి, నా బేబీవి, సేమ్ సేమ్ నా సిస్టర్ లాంటి దానివి అన్నవాళ్ళు, నా కొడుకు లాంటి అన్నవాళ్ళు ఒకేసారి ఏ నువ్వు నా పగోడురా అంటారు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ Kuwait Kurradu. చాలా చాలా డేంజర్గా ఉంది పొజిషన్. 90 స్పీడ్లో వెళ్ళినా కూడా ఒక సైడ్కి లాగేస్తుంది కారు. చాలా గాలి దుమ్ము ఉంది ఈరోజు అయితే. లెఫ్ట్ సైడ్కి గుంజుతుంది మొత్తం కారు అంతాను, లెఫ్ట్ సైడ్కి నెట్టేస్తుంది గాలి. ఎంత భయంకరమైన వాతావరణంలో, ఎంత డేంజర్ రోడ్లో, ఎంత డ్రైవింగ్లో నేను కారు నడుపుతాననేసి కల్లో కూడా ఊహించలేదు. ఎంత డేంజరస్ రోడ్ల మీద కువైట్లో కారు నడుపుతానని. చాలా చాలా డేంజర్గా ఉంటుంది డ్రైవింగ్ కువైట్లో. ఒక దన్నవరా బాబు, దన్నవరా బాబు. గవర్నమెంట్ స్కేల్ మీద నడుపుదామంటే కారు అస్సలు నడపనివ్వరు. ఇక మనకు కూడా పిచ్చి వచ్చిన వాళ్ళలాగా నడపాలి ఇక్కడ కారు. చాలా డేంజరు బాబోయ్. వీళ్ళు ఎప్పుడు మారుతారో ఏమో కానీ బే, ఈ కారు తోలాలంటేనే నరకం రోడ్డు మీద, అంత డేంజరు, మామూలు డేంజర్ కాదు బాబోయ్. ఈ సిస్టమ్ ఎప్పుడు మారుతుందో. ఎన్ని ఎన్ని ఫైన్లు, చాలా భయంకరమైన ఫైన్లు. నా జీతము 30,000 అంటే 1,00,000 రూపాయలు ఫైన్ ఉంది కారు ఓన్లీ. అసలు ఓవర్ స్పీడ్ వెళ్ళినా, కారు మధ్యలో ఎక్కడన్నా సడన్గా ఆపినా, ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళినా చాలా డేంజర్ ఫైన్స్ ఉన్నాయి. అయినా కూడా వీళ్ళు అయితే మారలేదు కువైట్ వాళ్ళు. వీళ్ళు ఎప్పుడు మారతారు కానీ బాబోయ్, ఎంత డేంజర్గా ఉంటుందంటే ఫ్రెండ్ కువైట్లో డ్రైవింగ్ మామూలు డేంజర్ కాదు. హైవే రోడ్డు మీద డ్రైవింగ్ వచ్చి 3 సంవత్సరాలు అయినా కూడా వీళ్ళ పద్ధతి అసలు మారలేదు. 120 స్పీడ్లో వెళ్ళాల్సిన వాళ్ళు 150, 170, 180, బాబోయ్ మరి ఘోరం, చాలా డేంజర్. మనం ఎంత పద్ధతికి వెళ్దామన్నా వీళ్ళైతే మనల్ని వెళ్ళనివ్వరు. రోడ్డు హైవే మీద వెళ్ళామంటే వెనకాల వెనకాల హార్న్లు కొట్టేస్తారు. మరి ఇది ఎక్కడ సిస్టమో ఏమో. కొన్ని ఖాళీగా ఉంది కదా వేరే లైన్లో వెళ్దామన్నా ఆ లైన్లో కూడా చాలా డేంజర్. స్లోగా వెళ్ళే లైన్లో స్లోగా వెళ్ళినా వెనకాల వచ్చి వాయించేస్తారు, తొందరగా పద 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 అని హార్న్లు కొట్టేస్తారు. చూడండి రోడ్డు ఎలా ఉందో. ఇది వచ్చేసి highway number 6 airport road, Jahra నుంచి ఎయిర్పోర్ట్ వెళ్తుంది. ఎగ్జిట్.
చూడండి బ్రిడ్జి ఎలా ఉంది. హైవే మీద నుంచి ఊర్లోకి వెళ్తానికి అనమాట, విలేజ్లోకి వెళ్తానికి ఈ లైన్ ఇది కనపడుతుంది అంటారా పైనుంచి? చాలా బాగుంటుంది లుక్ ఇది. అటు ఒకటి ఉంటుంది సేమ్ ఇటువంటిదే, అటు ఎక్కేది ఇటు దిగేది. పైనుంచి కనపడితే బాగుంది. డ్రోన్ వ్యూస్ అయితే భలే ఉంటాయి. డ్రోన్ షాట్ అయితే బాగుంటుంది ఇక్కడ. ఫ్లైట్లో నుంచి వెళ్తే భలే కనపడుతుంది ఈ వ్యూ. ఇదిగో ఇది హైవేలోకి కలుతుంది, అదేమో హైవేలో నుంచి విలేజ్లోకి వచ్చేది. బాగుంటుంది వ్యూ. ఈ రోజంతా కూడా గాలిదుమ్మే, మామూలు గాలిదుమ్ము లేదు. అయ్య బాబు, ఈ గల్లీ రోడ్లోనే 80 వెళ్తున్నాను, అయినా కూడా అసలు ఆగితలేదు. వచ్చేస్తున్నారు రయ్యమని. పెట్రోల్ బంక్ కూడా ఉంటాయి సేమ్ మనకులాగానే. మరి ఎందుకు ఇంత ర్యాష్గా ఉంటారు డ్రైవింగ్ అంటే కువైట్లో అర్థమవుతుంది బాబు. అసలు ఎంత పద్ధతిగా నడుపుతామన్న కారు నడపనివ్వరు. ఇవి ఒకటి డేంజర్ దవార్లు. ఈ దవార్లోకి వచ్చిందంటే ఫస్ట్లో నాకు కారు యాక్సిడెంట్లు అయిపోయి ఇక్కడ ఎక్కువగా. కరెక్ట్గా నా ముందే వెళ్తున్నాడు అబ్బా. రోడ్డు చూపిద్దామంటే కొత్త రోడ్డు ఇది, వేసి 1 వీక్ అవుతుంది. చూడండి, ఈ రోడ్డుకి మధ్యలో అటువైపు ఇటువైపు ప్లాస్టిక్వి పెట్టారు లైన్లు, 2 లైన్లు సెపరేట్ చేశారు. క్లాంప్లెట్ మొత్తం పెయింటింగ్ గీయింటింగ్ అన్నీ పార్కింగ్కి 1 వీక్లో ఫినిష్. అటు సైడు ఇటు సైడ్ వచ్చే రోడ్డు, కొత్త రోడ్డు ఇది. ఇది అమెరికా యూనివర్సిటీ AIUS. అది వచ్చేసి CCK college. ఈ ఏరియా ఎక్కడో తెలిసిన కామెంట్ చేయండి. ఎండకి సరిగ్గా కనపడుతుంది లేదు కానీ ఇది యూనివర్సిటీ. బాబాయ్ బయటపడ్డానండి బాబా, డేంజరస్ రోడ్ల నుంచి బయటపడ్డాను. మొత్తానికి నా గమ్యానికి నేను చేరుకున్నాను.
చూడండి ఎలా ఉన్నాయో ఇల్లులు. నాకు కూడా డ్యూటీలు అయిపోతే దుకాణం సర్దుకుని వచ్చేద్దాం అనుకున్నాను. కానీ నాకైతే డ్యూటీలు అవ్వలేదు. స్కూళ్ళు, కాలేజీలు డ్యూటీలు ఉన్నప్పుడే చాలా మంచిగా ఉంది డ్యూటీ. వీళ్ళకి ఎప్పుడైతే ఉద్యోగాలు వచ్చినాయో అప్పటి నుంచి మొత్తం కూడా తారుమారు అయిపోయింది. అసలు ఒక టైము లేదు, ఒక పాడు లేదు. పొద్దున్న 6:30కి స్టార్ట్ అవుతుంది, 3ంటికి కరెక్ట్గా ఎండ్ అవుతుంది డ్యూటీ అయినప్పటికి. ఇక టిఫిన్ చేసేది లేదు, భోజనం చేసేది లేదు, ఏమీ లేదు. వీళ్ళని డ్రాప్ చేయడం, మళ్ళీ పికప్ చేసుకుని రావడం. మళ్ళీ ఈ గ్యాప్లో మా సారు దివానీ క్లీనింగు, అలా టైంపాస్ అనమాట ఇంటికాడ. ఇక రూమ్కి కూడా వెళ్ళనివ్వడు, చాలా ట్రబుల్ అనమాట. 7:30కి వెళ్తారు, మళ్ళీ 1:30 2ంటికల్లా డ్యూటీ అయిపోతుంది. ఇంక మధ్యాహ్నం నుంచి సెలవు అనమాట. ఓన్లీ మార్నింగే ఉంటుంది వీళ్ళది డ్యూటీలు మా మేడంకి అయితేనే. మేబీ 25, 26 ఈ మంత్ లాస్ట్కి ఎండాకాలం సెలవులు అయితే ఇస్తారు. మొత్తం బంద్ అనమాట ఇంకా కాలేజీలు, స్కూళ్ళు. ఇక మ్యాక్సిమం అక్టోబర్లోనో నవంబర్లోనో స్టార్ట్ అవుతాయి. కొంతమందికి ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంటాయి సెప్టెంబర్ నుంచి. ఇక బరాబర్ మొత్తం స్టార్ట్ అవ్వాలంటే అక్టోబర్, నవంబర్ అవుతే మొత్తం స్టార్ట్ అవుతాయి, ఓపెన్ అవుతాయి అప్పుడు బళ్ళు, కాలేజీలు. మా మేడమ్స్కి ఎండాకాలం సెలవు ఇవ్వాలి, నేను ఇంటికి రావాలి. మళ్ళీ ఏమన్నా మడత పెడతారో మళ్ళీ చెప్తారో తెలదో, అందుకనే నేను ఉండిపోయాను. ఇంకెన్ని సంవత్సరాలు ఉండాలో మరి, ఈ సంవత్సరమైనా ఇంటి దారి పడతానో మరి ఏమవుతుందో తెలియదు. ఒక్కసారి కువైట్కి ఉద్యోగం కోసం వస్తే ఇలాగ ఇంట్లో డ్రైవర్ గానో లేకుంటే ఇళ్ళల్లో పనిచేసే లేడీస్ గానో వర్క్ చేయడానికి వస్తే రావడమే మన చేతిలో ఉంటుంది, వెళ్ళడం అనేది ఇక వీళ్ళ చేతిలో ఉంటుంది. చాలా ఇబ్బంది పడతాం. కొంతమందిని అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తారు. కొంతమంది అయితే అగ్రిమెంట్ పరంగా మాట్లాడుకుంటే ప్రాబ్లం లేదు, టైంకి వెళ్ళిపోతాను, టైంకి నాకు పాస్పోర్ట్ ఇచ్చేయాలి, మేము వెళ్ళిపోతామంటే మాత్రం కొంతమంది బాగానే వాళ్ళని సాగనంపుతారు. కొంతమంది ఉంటారు వాళ్ళైతే అసలు బరాబర్ 2 సంవత్సరాలు చెయ్యాలని పట్టు పట్టు కూర్చుంటారు. పోనీ చేసినా మేడం నేను 2 సంవత్సరాలు అయిపోయింది కదా నేను వెళ్ళిపోతానంటే చాలా ట్రబుల్ పెట్టేస్తారు. కొంతమంది ఇంకా 2 నెలలు 3 నెలలు వెళ్ళిపోతాము అని ముందు చెప్పామా సచ్చిందే గొర్రెగా రాచి రంపాలు పెట్టేస్తారు. ఇక అమ్మో అప్పుడు దాకా బుజ్జి బంగారం నాన్న నువ్వు నా ఓలేదు, నా పిల్లవి, నా బేబీవి, సేమ్ సేమ్ నా సిస్టర్ లాంటి దానివి అన్నవాళ్ళు, నా కొడుకు లాంటివాడు అన్నవాళ్ళు ఒకేసారి ఏ నువ్వు నా పగోడురా అంటారు అనమాట. అంత డేంజర్గా ఉంటుంది. కొంతమంది అయితే బాగానే ఫ్రీగానే వాళ్ళని ఇంటికి అయితే పంపిస్తారు. చూడాలి మరి నా విషయంలో ఏమవుతుందేమో. వచ్చే నెలలో జంప్ జిలాని వెళ్ళిపోదామని చూస్తున్నాను ఇంటికి. మరి పాస్పోర్టు క్షేమంగా నా చేతిలో పెడతారో మరి ఏం చేస్తారో తెలీదు. వీళ్ళకి ఏంటంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మంచి నమ్మకంగా పనిచేసాం కదా, ఇక మనం వెళ్ళిపోతే మళ్ళీ వీళ్ళకి పనిచేసే వాళ్ళు ఉండరు. అది బాధ అనమాట. మనం ఇంటికి వెళ్ళము, మేము ఇంటికి వెళ్ళము, ఇంకెక్కడే చేసుకుంటామో సైలెంట్గా చేసుకుంటూ వెళ్తే 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలన్నా చేయొచ్చు. మేము 2 సంవత్సరాలకు ఒకసారి ఇంటికి వెళ్తాము, సంవత్సరానికి ఒకసారి ఇంటికి వెళ్తామంటే మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తారు. అగ్రిమెంట్ పరంగా మనం మాట్లాడినా కూడా చాలా ఇబ్బంది పెడతారు. కొంతమంది అయితే అసలు టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి పంపుతారు అనమాట. ఇంటికి పంపేటప్పుడు 2 సంవత్సరాలు బరాబర్ చేశాను మేడం, నేను ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను వచ్చే నెలలో అని చెప్పినా కూడా పోనీలే 2 సంవత్సరాలు మంచిగా చేశాడు కదా పంపించేద్దాం. కొంతమంది ఇలాగే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఒకే ఇంట్లో పనిచేసి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి బోనస్ ఇస్తారు. 2 నెలల శాలరీ ఎక్స్ట్రా, లేకుంటే 1 మంత్ శాలరీ ఎక్స్ట్రా అనమాట. ఈ నెల జీతంతో పాటు వచ్చే నెల జీతం కూడా ఇచ్చేస్తారు అనమాట కొంతమంది. మళ్ళీ ఎక్స్ట్రా మళ్ళీ గిఫ్ట్లు ఇస్తారు, మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్లు, ఇంకా చాలా మనకి కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చి పంపిస్తారు ఇంటికి. కొందరు అయితే రాజరంపాలు పెట్టేస్తారు, అసలు పంపరు. ఇక కింద మీద పడి ఇండియన్ ఎంబసీకి వెళ్ళి వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంటికి వెళ్ళిపోయే మూమెంట్ అయితే. చాలా టార్చర్ పెట్టేస్తారు. చూద్దాం మరి నా విషయంలో ఏం జరుగుతుంది ఏమో చూడాలండి. మంచిగా ఇంటికి వచ్చేద్దాం, ఏదో పని చేసుకుని బతుకుదాం అనేసి ఆలోచనలో ఉన్నాను. చూడాలి, అంతా భగవంతుడి దయ, ఏమవుతుందేమో. ఇదే ఫ్రెండ్, మొత్తానికైతే చాలా రోజులైంది పెద్ద వ్లాగులు చేయాలంటే ఫోను హీట్ ఎక్కేస్తుంది. చాలా దారుణంగా ఉన్నాయి ఎండలు. ఇప్పుడు భారీగా గాలి దుమ్ము ఒకటేస్తుంది. బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. నా కళ్ళల్లో మొత్తం దుమ్ము దుమ్ము ఎర్రగా ఉంటున్నాయి కళ్ళు, రోజు ఎర్రగానే ఉంటున్నాయి. ఏం చేసినా అసలు ఎంత రెస్ట్ తీసుకున్నా, ఎంత ఏసీలో కూర్చున్నా ఫ్రెండ్ రూమ్లోకి వెళ్ళి కళ్ళు మాత్రం ఎర్రగానే ఉంటున్నాయి. ఈ గాలి దుమ్ములకి చాలా ఇబ్బంది. మొత్తం ఫోను కెమెరాల్లోకి మైకుల్లోకి మొత్తం దుమ్ము వెళ్ళిపోతుంది. చాలా ప్రాబ్లంగా ఉంది బయట. ఇక అందుకనే వ్లాగులు కూడా ఏం చేయట్లేదు. మొత్తానికి అయితే ఇది ఫ్రెండ్, ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ అయితే చేయండి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.